అందరికీ శుభోదయం. శ్రీకృష్ణ పరమాత్మకి ప్రార్థన చేస్తూ ఈరోజు సెషన్ని ప్రారంభించుకుందాము. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరమాత్మయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మయే నమః. ఓం శ్రీ పరమాత్మయే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ జ్ఞానాన్ని మనకి అందించిన ఎంతో మంది గురువులకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, అలాగే ఈ పారాయణము భగవద్గీత సత్సంగము జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు మరియు ధన్యవాదాలు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగంలో భాగంగా మనము నిన్న పదవ శ్లోకం వరకు కూడా పూర్తి చేసుకున్నాము. ముందుగా మరి శ్రద్ధ బట్టి ఆహార నియమాలు ఏ విధంగా వాళ్ళు చూస్ చేసుకుంటారు, వారికున్న శ్రద్ధ, వారికున్న సంస్కారాలు, వారికున్న స్వభావం బట్టి ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు ఏ విధమైన ఆహారం సెలెక్ట్ చేసుకుంటారు అనేది తెలుసుకున్నాం. అందులో సాత్విక ఆహారము మనము తీసుకోవడం ద్వారానే దైవ మార్గంలో దైవానికి దగ్గరగా ఉండగలుగుతాం అనేది తెలుసుకున్నాము. మరి ఈ రోజు శ్లోకాలలో మనం యజ్ఞాల గురించి తెలుసుకోబోతున్నాము. ఏ విధమైన స్వభావం వారు ఎలాంటి యజ్ఞాలు చేస్తారు అనేది పదకొండో శ్లోకాలలో పదకొండవ శ్లోకం నుండి తెలుసుకుంటాము. పదిహేడవ అధ్యాయంలో ముందుగా పదకొండవ శ్లోకము. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య ఇచ్యతే. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య ఇచ్యతే. యష్టవ్యమేవేతి మనస్ సమాధాయ స సాత్వికః. యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః.
యష్టవ్యం ఏవ చెయ్యదగినదే, ఇతి మనః అని మనసుని సమాధాయ సమాధానపరిచి, విధిదృష్టః శాస్త్ర సమ్మతమైన యా యజ్ఞః ఏ యజ్ఞమును అఫలాకాంక్షిభిః ఫలాపేక్ష లేకుండా ఫలాపేక్షను ఆశించకుండా ఇచ్యతే చేయబడుతుందో సా సాత్వికః అది సాత్వికమైన యజ్ఞము. సో ఈ శ్లోకం యొక్క భావము, ఇది చెయ్యదగినది అని మనసుని సమాధానపరిచి శాస్త్ర సమ్మతమైన యజ్ఞాన్ని చేస్తూ అలాగే ఏ విధమైన ఫలితాన్ని ఆశించకుండా చేయబడిన యజ్ఞము సాత్వికమైన యజ్ఞము అని ఈ శ్లోకం యొక్క భావం. సో ఇక్కడ రెండు విషయాల గురించి చెప్పారు. ఒకటి, మనం ఏ కార్యాన్ని చేస్తున్నాము, ఏ కార్యాన్ని కర్మను చేయాలనుకుంటున్నామో దాని గురించి ఒక కంప్లీట్ గా క్లారిటీ అనేది ఉండాలి. అది ఎలా వస్తుంది ఆ క్లారిటీ అంటే శాస్త్రాలను అనుసరించడం ద్వారా మనము ఆ క్లారిటీ అనేది తెచ్చుకోవాలి. ఇది శాస్త్ర విధమైన, శాస్త్రాన్ని అనుసరించి చేసే కార్యమేనా లేకపోతే శాస్త్ర విరుద్ధంగా ఉందా అని శాస్త్రాలను ప్రామాణికంగా తీసుకొని మన పురాణాలు ఏ ఏ విధంగా చేయబడిందో తీసుకొని ఆ విధంగా చేయాలి. మన పెద్దలు ఏ విధంగా చెప్పబడింది, మన పురాణాలు ఏ విధంగా చెప్పబడింది, మన ఇతిహాసాలు ఏ, ఏ విధంగా చెప్పబడ్డాయి, మన ఉపనిషత్తులో ఏ విధంగా చెప్పబడ్డాయి, అవన్నీ మనము ఆధారం తీసుకొని ఆ యజ్ఞాన్ని ఆ కర్మను అనుసరించాలి. అది శాస్త్ర విధమైన శాస్త్ర సమ్మతమైన ఆధారం. అలాగే ఆ క్లారిటీ తీసుకొని మన మనసుని కూడా సమాధాన పరచాలి. అంటే నువ్వు ఎందుకు చేస్తున్నావో నీకు ఒక క్లారిటీ, నీ నీ మనసుకి ఒక క్లారిటీని ఇవ్వాలి. అప్పుడే అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వగలుగుతుంది మన మనసు. లేకపోతే ఏదో ఒకరు నీ ఏదో చెప్పారనో లేపో లేకపోతే ఒకరు చేసినట్టుగా మనం చేయాలనో ఆ డిసైడ్ అలా ఆ విధంగా ఉందనుకోండి, మన మనసు మన మనస్సుని మీరు సమాధాన పరచకపోతే అది బలవంతంగా చేసినట్టు అవుతుందన్నమాట. అంటే ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఒక పిల్లోడు వాడు వాడు ఇది చెయ్యాలి లేకపోతే ఇది నేను గోల్ రీచ్ అవ్వాలి అని అనుకున్నాడు. కానీ వాడి మనసుకు వాడంతట వాడు రాకుండా ఆ ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వచ్చింది అనుకోండి, అది అదేమవుతుంది అని అంటే వాడు ప్రాసెస్ జర్నీ చేయాల్సింది ఆ పిల్లోడు. కాబట్టి ఎప్పటికప్పుడు వాడి మనసు డీవియేట్ అవుతూ ఉంటుంది. వాడి మనసుని సమాధాన పరచుకోకపోతే, ఎందుకు నేను ఇది చెయ్యాలి, ఎందుకు నేను ఈ గోల్ రీచ్ అవ్వాలి అని వాడి మనసుకి వాడు సమాధానం చెప్పుకోపోతే ఎప్పుడూ కూడా మనసు డీవియేట్ అవుతూనే ఉంటుంది. బలవంతంగా ఆ పిల్లోడు ఆ కార్యాన్ని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ అది అందులో ఇన్వాల్వ్ అయిపోయాడు. సో సొసైటీ ప్రకారంగానో పేరెంట్స్ ప్రకారంగానో అందులో ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇది చేస్తే నువ్వు నువ్వు ఇది రీచ్ అవుతేనే నీకు ఇది మంచి భవిష్యత్తు ఉంటుంది అని సొసైటీ ద్వారా, పేరెంట్స్ ద్వారా అది అందులోకి ఎంటర్ అయిపోయాడు అనుకోండి, వాడి మనస్సును సమాధాన పరచకుండానే అప్పుడు ఏమవుతుంది, బలవంతంగా అది చేయాల్సి వస్తుంది. సో అలా కాకుండా ముందుగా ఎందుకు చేయాలనుకుంటున్నావు అనేది నీ మనసుకి నువ్వు సమాధానం చెప్పుకో. దాని తర్వాత ఆన్ ఆటోమేటిక్ గా నీకే తెలీదు, నువ్వు అంతలా ఇన్వాల్వ్ అయి అయిపోయేంతలా ఆ కార్యాన్ని చేస్తావు. కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయితేనే నీకు నీ లక్ష్యాన్ని నువ్వు కరెక్ట్ గా చేరుకోగలుగుతావు. కంప్లీట్ గా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి అని అంటే నీ మనసుకి నువ్వు సమాధానం చెప్పుకోవాలి ముందు, ఎందుకు నువ్వు అది చేయాలనుకుంటున్నావు అనేది. అండ్ ఆ సమాధానం చెప్పుకున్నప్పుడు కూడా నీకు ఆ అది ఎలా ఉండాలంటే శాస్త్ర విధంగా ఉండాలి, అది కూడా ఇంపార్టెంట్. సో ఈ రెండు మరియు ఇంకొక మూడవది ఏంటి అని అంటే, నువ్వు ఇది చేస్తున్న క్రమంలో ఫలితం ఎలాంటి ఫలాపేక్ష లేకుండా చేయడము. ఫలాపేక్ష లేకుండా చేయడము అంటే కంప్లీట్ గా ఒక సరెండర్ నేచర్ తో చేయడం, పరమాత్మకి లేదా సృష్టికి సరెండర్ అయిపోయి చేయడము, ఎలాంటి అటాచ్మెంట్ దాని మీద లేకుండా చేయడం. అటాచ్మెంట్ లేకుండా చేయడం అంటే సరెండర్ లో ఉండి చేయడమే. సో ఈ వీ ఈ మూడు మనం పాటించి చేస్తే అది సాత్వికమైన యజ్ఞంగా ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. ఒకటి, ముందుగా ఎందుకు చెయ్యాలి అనేది మన మనసుని సమాధానపరుచుకోవడం, ఏ విధంగా చేయాలి అనేది శాస్త్రను శాస్త్రాలను అనుసరించి చేయడము, అలాగే చేసిన కార్యం మీద ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా పూర్తిగా సమర్పణ భావంతో ఉన్నప్పుడే నువ్వు ఆ చేసిన కార్యం యొక్క ప్రతిఫలం ఆశించకుండా ఉంటావు, నిష్కామ కర్మను చేయగలుగుతావు. ఈ మూడు పాటించినప్పుడు అది సాత్వికమైన యజ్ఞంగా ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. సో నెక్స్ట్ శ్లోకము మరి రాజసికమైన యజ్ఞం ఎలా చేస్తారు అనేది పదిహేడవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అభిసంధాయ తు ఫలం దంభార్థమపి చైవ యత్ అభిసంధాయ తు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇచ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విత్తి రాజసం ఇచ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విత్తి రాజసం.
భరత శ్రేష్ఠ, భరత వంశంలో శ్రేష్ఠుడైన ఓ అర్జున, ఫలం అంటే ఫలమును, అభిసంధాయతు ఫలమును ఆపేక్షించి ఆశించి, దంభార్థం అపిచ ఏవ డంబము కోసము, యత్ ఇచ్యతే ఏదైతే చేయబడుతుందో, తం యజ్ఞం ఆ యజ్ఞము, రాజసం విద్ధి రాజసమైనదిగా తెలుసుకొనుము. సో ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఓ అర్జున, ఏ కార్యమైతే ఫలాన్ని ఆశించి చేస్తారో, తన డంబాన్ని, తన తన గొప్ప తనకున్న దానిని చూపించుకోవడానికి చేస్తారో, ఆ అలాంటి యొక్క కార్యము రాజసమైనదిగా రాజసమైన దానిగా నువ్వు తెలుసుకోను. అంటే ఇప్పుడు ఏదైనా ఒక కార్యము, కొంతమంది చాలా మంది అవి మంచి కార్యాలు అవ్వచ్చు, దానాలు చేయొచ్చు, లేకపోతే కొ- కొంతమందికి పెళ్ళిళ్ళు చేయొచ్చు, లేదా వాళ్ళు ఒక పెళ్లి చ- ఆ, చేయొచ్చు, ఆ యజ్ఞాలు చేయొచ్చు. ఈ కానీ ఇవన్నీ మంచి కార్యాలు అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంటెన్షన్ ఎలా ఉంటుంది, లోపల ఇంటెన్షన్, వాళ్ళ దాని వెనకాల వారి భావం ఎలా ఉంటుంది అంటే కేవలం వారికున్న డబ్బు, వారికున్న ప్రతిష్ట, వారికున్న ప్రెస్టేజ్ చూపించుకోవడానికే చెయ్యాలి అనేలాగా చేస్తారు. లేదా అందరూ నా గురించి మంచిగా అనుకోవాలి, ఇంత గొప్పగా చేశారు, అబ్బా ఇన్- ఇలాంటి పెళ్లి ఇంకెక్కడా చేయలేదు అని జస్ట్ అందరూ అనుకోవాలి అని అని అనుకొని చేస్తారు. లేదా ఆ వాళ్ళు చేసే దానాలైనా, ఆ, వాళ్ళు చేయించే పెళ్ళిలైనా కూడా అబ్బా వీళ్ళెంత వీళ్ళెంత మంచి వాళ్ళు అని అందరూ అనుకోవాలి, మంచి పేరు నాకు రావాలి అని ఆశించి చేస్తారు. సో ఇలా చే అంటే ఇలాంటి ఇంటెన్షన్ ఉండి నువ్వు కార్యం చేస్తే అది రాజసికమైన దానిగానే ఇక్కడ తెలియజేయబడింది అనమాట. సో బయట నువ్వు ఏ కార్యం చేసినా, అది ఎంత గొప్ప కార్యమైనా, ని- అవన్నీ నువ్వు ఎంత గొప్ప కొంత లక్షల మందికి నువ్వు దానం చేసినా కార్యం కార్యం ఇంపార్టెంట్ కాదు, దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ ఇంపార్టెంట్. నువ్వు లక్ష మందికి దానం చేసి దాని వెనకాల నువ్వు ఇంటెన్షన్ అందరూ నా గురించి మంచిగా అనుకోవాలి అనే ఇంటెన్షన్ నీకుంటే అది ఎప్పటికీ సాత్వికమైన యజ్ఞంగా యజ్ఞం కిందికి రాదు. అదే నువ్వు పది మందికి దానం చేసినా కూడా నీ దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ కంప్లీట్ గా సరెండర్ నేచర్ తో నువ్వు చేస్తే, సమర్పణ భావంతో నువ్వు చేస్తే అది సాత్వికమైన యజ్ఞం కిందికే వస్తుంది. అలా కాకుండా నువ్వు లక్ష వేల మందికి నువ్వు హెల్ప్ చేసినా దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ అందరూ నా గురించి మంచి అనుకోవాలి, ఆ లేకపోతే అందులో నాకు ఇంకేదో రావాలి అని ఆశించి చేస్తే మటుకు అది రాజసికమైన యజ్ఞంగానే చెప్పబడింది. అది పెళ్లిలైనా అవ్వనివ్వండి, దానాలైనా అవ్వనివ్వండి, యజ్ఞాలైనా అవ్వనివ్వండి, ఏది చేసినా కూడా దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్కి ఎక్కువ ప్రియారిటీ ఇక్కడ ఇచ్చారు, నువ్వు చేసే కార్యం కంటే కూడాను. సో నిష్కామంగా చెయ్యకపోతే అది రాజసికమైన యజ్ఞము. దాని నుండి నువ్వు ఏది ఆశించినా కూడా అది రాజసికమైన యజ్ఞమే. వారి నుండి నువ్వు ఏది ఆశించినా కూడా, ఒకరికి నువ్వు హెల్ప్ చెయ్యాలి వారికి, కానీ నువ్వు అందులో నుండి ఏదో పొందాలనుకుంటున్నావు, ఏదో హ్యాపీనెస్, నాకేదో టైం పాస్ అవ్వాలి, లేకపోతే నాకేదో అక్కడ వస్తుంది, ఆ నాకేదో నేను నేర్చుకో నేర్చుకుంటేనే నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను, లేకపోతే ఆ ఇవన్నీ ఉండడం ద్వారా ఏమవుతుందంటే మన మనసు శుద్ధపడదు. ఎందుకంటే నువ్వు ఏదో ఒకటి ఆశించి వెళ్తున్నావు అక్కడికి. సో నీ మనసు కంప్లీట్ గా క్లీన్ అవ్వాలి, శుద్ధపడాలి అంటే నువ్వు ఏది ఆశించకుండా వారికి హెల్ప్ చేయాలి. నా నేను నేనేదో నేర్చుకుంటానో, లేకపోతే నాకేదో టైం పాస్ అవుతుంది వాళ్ళతో వెళ్తే, లేకపోతే నాకేదో ఆ, వస్తుంది అనేది కాకుండా కంప్లీట్ గా సమర్ప సమర్పణ భావంతో నువ్వు వాళ్ళకి హెల్ప్ చేస్తేనే అదే సాత్వికమైన యజ్ఞం కిందికి వస్తుంది. ఏదొకటి నువ్వు ఆశించినా కూడా అది సాత్వికమైన యజ్ఞం కిందికి రాదు. ఫలాన్ని ఆశించి చేసే యజ్ఞము రాజసికమైన యజ్ఞంగా అర్థం చేసుకోవాలి. సో ఇది మరి నెక్స్ట్ శ్లోకంలో మనకి తమో యజ్ఞం ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ తెలియజేశారు. పదిహేడవ అధ్యాయంలో పదమూడవ శ్లోకము. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. విధిహీనం అసృష్టాన్నం, శాస్త్ర విధాన్ని విధాల విధానాలను అనుసరించకుండా, ఇంకా అసృష్టాన్నం అన్నదానం చేయకుండా, మంత్రహీనం మంత్రరహితంగా, అదక్షిణం దక్షిణ దానం చేయకుండా, శ్రద్ధ విరహితం శ్రద్ధ ఏ విధంగా కూడా లేకుండా, యజ్ఞం తామసం పరిచక్షతే, అలాంటి యజ్ఞము తామసమైన యజ్ఞంగా చెప్పబడింది. సో శాస్త్రవిధమైన యజ్ఞాలు ఏ అంటే తమ ఆ, యజ్ఞాలు ఏ విధంగా ఉంటాయంటే శాస్త్రాలను ప్రామాణికంగా చేయకుండా, ఇప్పుడు పెళ్లిళ్ళు చేస్తున్నారు, పెళ్లిళ్ళు చేసేటప్పుడు ఏదో ఆ తమ చూపించుకోవడానికి అందరు చేస్తున్నారని చే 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 చేసే విధంగా కా అంటే అందరు ఇది చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఇది ఇలాగే చెయ్యాలి అనే అనేలాగా చేయడము, లేదా ఆ, ఇవన్నీ ఈ విధంగా ఆ అందరూ అలా ఏదో చెప్తారు కానీ మనకు కంఫర్ట్ గా ఏది ఉంటే అది అలా చేసుకుందాం అనుకోవడము, లేదా ఆ ఊరికే చూపించుకోవడానికే చేయాలి అనుకోవడము. అంటే శాస్త్రాలలో ఏ విధంగా చేస్తున్నారు అసలు పెళ్ళిళ్ళు కానీ కార్యాలు కానీ అది తెలుసుకోకుండా అందరు ఇలా చేశారు కాబట్టి మనం కూడా ఇలా చేద్దాము, అందరు ఇప్పుడు ట్రెండ్ ఇదే ఉంది కాబట్టి మనం కూడా ఇలా చేద్దాము అని అనుకోకుండా కేవలం వాళ్ళదే చూపించుకోవాలనే భావంతో కూడా లేకుండా శాస్త్రాలను ప్రామాణికంగా తీసుకొని అనుసరి అనుసరించకపోతే అది తామసికమైన యజ్ఞం. అలాగే వాళ్ళు చేసే యజ్ఞంలో అన్నదానం లేకపోయినా, మంత్ర మంత్రాల మంత్ర ఉచ్చారణ లేకపోయినా, మంత్ర ఉచ్చారణ అంటే అన్ని కార్యాలలో మన మంత్ర ఉచ్చారణ ఏమి ఉండదు. అట్లీస్ట్ చేసే ఇప్పుడు చేసే కార్యాలలో అయినా పూజలు, వ్రతాలలో, యజ్ఞాలలో, హోమాలలో మంత్రోచ్చారణ అనేది ఉండాలి కంపల్సరీ. అలా లేకుండా పెళ్లిల్లో లేకుండా చేయవలసిన ఉండవలసిన దగ్గర మంత్రోచ్చారణ కూడా ఉండాలి ఉండాలి. అలా లేకుండా దానిని నువ్వు నువ్వు అవాయిడ్ చేసి చేస్తే అది సాత్వికమైన యజ్ఞం కిందికి రాదు, తామసికమైన యజ్ఞం కిందికే వస్తుంది. అలాగే కొన్ని కార్యాలలో మనం చేసినప్పుడు అన్నదానము అనేది కంపల్సరీ పెట్టాలి. అలా లేకున్నా కూడా అది తామసికమైన యజ్ఞం గురించి తామసికమైన యజ్ఞం కిందికే వస్తుంది. అన్నదానం ఎందుకు పెట్టారు మన పెద్దలు? ప్రతి ఒక్కరిలోనూ కూడా పరమాత్మ ఉన్నాడు, నువ్వు వారికి అన్నం పెట్టి నువ్వు వారిని సేవించుకో అనే భావన భావన మనలో కల్పించడానికి, అది కూడా మన అంతరంగాన్ని శుద్ధం చేయడమే. అది చేయడం కూడా, అన్నదానం చేయడం కూడా, ఇవన్నీ కూడా మనల్ని మనము క్లెన్స్ చేసుకునే విధానాలు కాబట్టి మన పెద్దలు అది ఒక ఆచారంగా మనకి పెట్టారు. సో అన్నదానము దాని యొక్క విశిష్టత ప్రతి ఒక్కరిలోనూ నువ్వు పరమాత్మను చూడడం, ఆ విశిష్టతను మనకు తెలియజేయడానికి అన్నదాన కార్యక్రమాలు పెట్టారు. సో అలా అన్నదానం లేకుండా, మంత్ర మంత్రాలు లేకుండా చేసే యజ్ఞాలు తామసికమైన యజ్ఞం. అలాగే ఏదైనా ఒక కార్యం చేసినప్పుడు అదక్షిణం, అందులో నువ్వు ఏది ఆ కార్యంలో నువ్వు దానం చేయకుండా ఉంటే కూడా అది తామసికమైన యజ్ఞమే. ఏదో ఒకటి వాళ్ళకి దానం చేయడము. అలాగే శ్రద్ధ విరహితం, ఇది ఇంపార్టెంట్. శ్రద్ధ లేకుండా నువ్వు ఆ కార్యం చేస్తే చెయ్యకుండా ఉండడం ఇంకా మేలు. శ్రద్ధ లేకుండా ఏదో ఊరికే ఈ కార్యం చెయ్యాలి, ఇది చేస్తున్నారు కాబట్టి నేను చేసుకొని ఏదో కంప్లీట్ చేసేసుకుంటాను అనేలా కాకుండా నువ్వు కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయ్యి అందులో చెయ్యాలి. శ్రద్ధ బొత్తిగా లేకుండా చేసే యజ్ఞము తామసికమైన యజ్ఞము. నువ్వు పూర్తిగా ఇన్వాల్వ్ కాలేకపోతే చెయ్యకు. చేస్తున్నావంటే నువ్వు అందులో కంప్లీట్ గా మనస వాచ కర్మన నువ్వు అది చెయ్యాలి. త్రికరణ శుద్ధితో నువ్వు అది చెయ్యాలి. అదే కంప్లీట్ గా శ్రద్ధతో చేయడం. అలా లేకుండా నువ్వు చేస్తే దానికంటే చెయ్యకుండా ఉండడం మేలు. సో ఈ విధంగా శాస్త్ర విధానాలను అనుసరించకుండా, అన్నదానాలు లేకుండా, మంత్ర మంత్ర ఉచ్చారణలు లేకుండా, దానం లేకుండా, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞాలు తామసికమైన యజ్ఞాలుగా ఇక్కడ చెప్పబడింది.
సో ఈ విధంగా మనకి మూడు యజ్ఞాలు, వారు స్వభావం, వారుకున్న సంస్కారాలు, వారికున్న ఆ పూర్వజన్మ వాళ్ళు ఏదైతే మోసుకుని వస్తారో దాన్ని బట్టే వాళ్ళు ప్రవర్తిస్తుంటారు. ఈ విధంగా మూడు కేటగిరీస్ వాళ్ళు ఉంటారు అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఈ మూడు కేటగిరీస్ లో సాత్వికంగా మనం యజ్ఞం చేసే ప్రయత్నము చెయ్యాలి. ఎలాంటి ఆశించకుండా శాస్త్రాలను ప్రామాణికంగా తీసుకొని ఏదో అందరూ చేస్తున్నారు ఇలా ఉంది అని కాకుండా శాస్త్రాలను ప్రామాణికంగా తీసుకొని ఆ విధంగా ఆచరించాలి. మరియు ఫలాపేక్ష లేకుండా ఏ విధంగా నువ్వు ఆశించకుండా కంప్లీట్ గా సమర్పణ భావంతో చేసే చేయడానికి మనందరము కూడా ప్రయత్నించాలి. సో ఇది ఈ రోజు శ్లోకాలు మనకి యజ్ఞాల యజ్ఞాల గురించి తెలియజేశారు. రేపు అన్నం గురించి, ఆహార విషయాల గురించి ఫస్ట్ తెలియజేశారు. నెక్స్ట్ యజ్ఞాల గురించి, రేపు తపస్సుల గురించి కూడా, తపస్సులు ఏ విధంగా మూడు రకాలుగా ఉంటాయనేది రేపు అది మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఈ మూడు శ్లోకాలు కూడా ఉచ్చారణ చేసుకొని ఈ రోజు సెషన్ ని ముగిద్దాము. ఒక్కొక్కరిగా అన్మ్యూట్ చేసుకోండి లేదా హ్యాండ్ రైజ్ చేసి పెట్టండి, అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తారు. పదిహేడవ అధ్యాయంలో ముందుగా పదకొండవ శ్లోకం. అన్మ్యూట్ ఆప్షన్ రావట్లేదు ఎవరికి వాళ్ళకి?
వస్తుంది మ్యామ్.
వస్తుందిగా, ఓకే. పదకొండవ శ్లోకము. జై శ్రీకృష్ణ. శాన్వి. అఫలాకాంక్షి బిర్యజ్ఞో
అఫలాకాంక్షిభిర్యజ్ఞో
విధిదృష్టో య ఇజ్యతే
విధిదుష్టో య ఇజ్యతే
యష్టవ్యమేవేతి
యష్టం యష్టవ్యమేతి
యష్టవ్యమేవేతి
యష్టవ్యమేమేతి
యష్టవ్యమేవేతి
యష్టవ్యమేమే వ్యమేవేతి
మేవేతి
మేవేతి
యష్టవ్య
యష్టవ్య
మేవేతి
మేవేతి
మనస్సమాదాయ
మనస్సమాదాయ
ససాత్వికః
సత ససాత్వికః
అఫలాకాంక్షిభిర్యజ్ఞో
అఫలాకాంక్షిభిర్యజ్ఞో
విధిదృష్టో య ఇజ్యతే
విధిదృష్టో య ఇజ్యతే
యష్టవ్యమేవేతి
యష్టవ్యమేమేతి
మనస్సమాదాయ
మనస్సమాదాయ
ససాత్వికః.
ససాత్వికః.
గుడ్. నెక్స్ట్ శ్లోకము జ్ఞాపిక పదిహేడవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకము.
జై శ్రీకృష్ణ మ్యామ్.
జై శ్రీకృష్ణ. అభిసంధాయ
అభిసంధాయ
తు ఫలం
తు ఫలం
దంభార్థమపి
దంభార్థమపి
చైవ యత్
చైవ యత్
అభిసంధాయ తు ఫలం
అభిసంధాయ తు ఫలం
దంభార్థమపి చైవ యత్
దంభార్థమపి చైవ యత్
ఇజ్యతే భరతశ్రేష్ఠ
ఇద్యతే భరతశ్రేష్ఠ
తం యజ్ఞం విద్ధి రాజసం.
తం యజ్ఞం విద్ధి రాజసం.
అభిసంధాయ తు ఫలం
అభిసంధాయ తు ఫలం
దంభార్థమపి చైవ యత్
దంభార్థమపి చైవ యత్
ఇజ్యతే భరతశ్రేష్ఠ
విద్యతే భరతశ్రేష్ఠ
తం యజ్ఞం విద్ధి రాజసం.
తం యజ్ఞం విద్ధి రాజసం.
ఓకే, నెక్స్ట్ శ్లోకము సహస్రం పదిహేడవ అధ్యాయంలో పదమూడవ శ్లోకము. వి
పదిహేనవ అధ్యాయంలోని పదమూడు
పదిహేడు.
పదిహేడు.
విధిహీనమ
విధిహీనమ
సృష్టాన్నం
సృష్టాన్నం
విధిహీనమ సృష్టాన్నం
విధిహీనమ సృష్టాన్నం
మంత్రహీనమదక్షిణం
మంత్రహీనమదక్షిణం
శ్రద్ధావిరహితం యజ్ఞం
శ్రద్ధా విరహితం యజ్ఞం
తామసం పరిచక్షతే.
తామసం పరిచక్ష్యతే.
విధిహీనమసృష్టాన్నం
విధిహీనమసృష్టాన్నం
మంత్రహీనమదక్షిణం
మంత్రహీనమదక్షిణం
శ్రద్ధావిరహితం యజ్ఞం
శ్రద్ధా విరహితం యజ్ఞం
తామసం పరిచక్షతే.
తామసం పరిచక్ష్యతే.
సో ఇది ఈరోజు శ్లోకాలు మరియు వాటి భావాలు. సో రేపు మళ్ళీ తిరిగి మనము ఇదే ప్లాట్ఫామ్ మీద ఏడు గంటలకి భగవద్గీతతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, harerama harerama రామ రామ హరే హరే. జై శ్రీకృష్ణ, జై రాధే కృష్ణ.